న కార్తీక సమో మాసః న దైవం చాంతరం హరే గంగాయానాధికం తోయం ఆమలకాదౌషధం న తు. కార్తీక మాసంతో సమానమైన మాసం లేదు. శ్రీ మహావిష్ణువు ఏ సృష్టి తరువాత రక్షణని చేయవలసిన బాధ్యతని భుజస్కంధాల మీద ఉంచుకున్నాడో ఆయనకి మించినటువంటి రక్షణకర్త లేడు, ఉత్తమ దైవం లేడు. గంగానది కంటే పవిత్రతని ఇచ్చేటటువంటి నది లేదు. ఉసిరికకి మించిన ఓషధి శక్తి కలిగిన ఫలము లేదు అని దీని అర్థం. మంథరోయం ఈవేళ దీపదాన విశేషాన్ని కార్తీక పురాణం తెలియచేస్తోంది. మంథరుడు అనేటటువంటి ఒక ఆయన కథ మీద. సర్వజ్ఞానప్రదం దీపం సర్వసంపత్సుఖావహం దీపదానం కరోమ్యద్య శాంతిరస్తు సదా మమ సర్వజ్ఞానప్రదం దీపం. మంథరుడు అనే పేరు కలిగిన విప్రుడు, విప్రుడు అంటే బ్రాహ్మణుడు ఉన్నాడు. సుఖంగా తెల్లవారుజామునే ఆనందకరంగా లేచేవాడు. సుఖంగా ఆనందకరంగా లేవడం అంటే ఎవరో ఒకరికి లేపడం కాకుండా అయ్యో ఈరోజు తెల్లవారుజాము, ఈ కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి పరమేశ్వర ఆరాధనాన్ని చేసి, ఇలాంటి ఈ విషయాన్ని నాకు మరోడు చెప్పడమా అని తానే తెల్లవారుజామున సుఖంగా ఆనందకరంగా నిద్రలేచేవాడు. చక్కగా స్నానాన్ని ముగించి చేయవలసినటువంటి అనుష్ఠానాలన్నింటినీ చేసుకునేవాడు. కుటుంబానికి ఏ లోటుని చేసేవాడు కాదు. చాలా ఆనందకరంగా సుఖంగా గడిచిపోతుంది. బాగా రోజులు గడిచినంతకాలం రోజు యొక్క విలువ తెలియదు, వ్యక్తి యొక్క విశేషము తెలియదు. ఎక్కడో ఒక చోట ఇబ్బంది వచ్చినప్పుడు మాత్రమే. అలాంటి మంథరునికి ఏ విధమైనటువంటి వృత్తి వ్యాపారము లేని కారణంగా ఇల్లు మెల్లగా ఆర్థిక పరిస్థితి చేత క్షీణమై, అంటే తగ్గిపోయి కుటుంబంలో ఇబ్బందులు ప్రారంభమయ్యాయి. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు వచ్చాయి. ఏం చేయాలో తోచలా. వెంటనే వర్తకం చేస్తే బాగుంటుందని వైశ్యమిత్రుడు పక్కింటి ఆయన ఒకడు సలహా ఇస్తే వర్తకాన్ని పెట్టాడు. వాణిజ్యాన్ని పెట్టినప్పటికీ కూడా పుట్టుకతో బ్రాహ్మణ ధర్మాన్ని ఆచరించేటటువంటి వ్యక్తి కాబట్టి ఈరోజు హోమం ముగింపు, పూర్ణాహుతి. ఈరోజు ఇదిగో ఈ అభిషేకం చేయడం ఆలస్యమైంది. ఈరోజు ఫలాని నాటికి కావలసిన వస్తుద్రవ్యాలని సమకూర్చుకోవడంలో కష్టమై ఆలస్యమైంది అనుకుంటూ ఏ రోజుకు ఆ రోజు తనని తాను సమర్థించుకుంటూ ఆలస్యానికి వాణిజ్యాన్ని, వ్యాపారాన్ని సకాలంలో అంగడి తెరిచి చేయడం చేయనే లేదు విప్రుడు, బ్రాహ్మణుడు. మరి వర్తకం ఎలా సాగుతుంది? దాంతో నష్టాలు వచ్చాయి. నష్టాలు వచ్చాక అంగడిని అమ్మేశాడు. ఈ అంగడి పెట్టడం కోసం తెచ్చినటువంటి రుణం ఏదైతే ఉందో ఆ బాకీ కూడా కొత్త బరువుగా ఏర్పడింది. చాలా దుఃఖించాడు. ఏం చేయాలో తెలియలేదు. భార్యకి చెప్పి దుఃఖించాడు. ఆవిడంది, మా నాన్న దగ్గర ఏమైనా తెమ్మంటావా అని. అస్సలొద్దు. ఉత్తమం స్వార్జితం విత్తం, తనకి తాను ఆర్జించుకున్నటువంటి ధనం ఉత్తమం. రెండవది మధ్యమం పితురార్జితం, మధ్యమ ద్రవ్యం మా నాన్న సంపాదించింది నేను తినడం, నేను సంపాదించి నీకు, నా తల్లి తండ్రులకి, ఇంకా ఎవరైనా వివాహాలు కానటువంటి నా చెల్లెళ్ళు తమ్ముళ్ళుంటే వాళ్ళని పోషించడం నా ద్రవ్యంతో ఉత్తమం. మధ్యమం పితురార్జితం, పిత్రార్జితం, మా నాన్న ఆ తాత ముత్తాత సంపాదించిన ఆస్తిని కూర్చుని తినడం మధ్యమం. ఇక అధమం భ్రాతృవిత్తాచ, అధమం భ్రాతృవిత్తాచ, మా అన్న దగ్గరికో మా తమ్ముడి దగ్గరికో వెళ్ళి నా సంసారాన్ని అక్కడే పెట్టి నువ్వు కూడా నా పోషణని చెయ్యరా అని అతని నీడన బతకడం అధమమైనటువంటి జీవనం. ఇక చిట్ట చివరికి భార్య సంపాదించినటువంటి సొమ్ము ఏదైతే ఉందో అది అధమాధమం స్త్రీవిత్తం, స్త్రీవిత్తమధమాధమం. నీ ద్వారా అంటే నువ్వు సంపాదించిన, నీ తండ్రి నీ తల్లి నీ తాత అటువైపు నుంచి సంపాదించినటువంటి సొమ్ముతో నేను జీవించడం ఉందే అధమాధమం. కాబట్టి ఆ పని చేయను. ధర్మ విధానాన్ని ఆలోచించాడు ఆయన, అందుకని ఆ మాట అన్నాడు. మరైతే ఎలా మనం జీవిస్తాం ఆవిడ అడిగింది. ఓ పని చేస్తాను, వర్తకం నాకు కలిసి రాలేదు కాబట్టి ఇంకేదైనా వృత్తిని చేస్తాను. ఓ నెల రోజులకి సరిపోయేటటువంటి ఆహార పదార్థాలను నాకు ఇస్తే ఇలా ప్రయాణించి ప్రయాణించి ఒక చోటికి వెళ్ళి ఏదో ఒక వృత్తినో వ్యాపారాన్నో విధానాన్నో నాలో ఉన్నటువంటి విద్యని అమ్మో ఎలాగో అలా మొత్తానికి జీవనానికి సరిపోయేటటువంటి ఒక ఏర్పాటుని చేసుకుని తిరిగి వస్తాను. నెల రోజులకు కావలసిన వస్తుద్రవ్యాలని మూటకట్టు అన్నాడు.
పూర్వం రోజుల్లో ఎక్కడికైనా వెళ్ళాలి అని అన్నట్టయితే ఆ వ్యక్తికి కావలసినటువంటి ఆహార పదార్థాలని భార్య మూటకట్టి ఇచ్చేది. ఈ రోజుల్లో లాగా ఎక్కడికక్కడ తినుబండారాలన్నీ లభించే సౌఖ్యం లేదు కాబట్టి అవన్నీ పుచ్చుకుని ఆయన బయలుదేరి వెళ్ళాడు. సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే క్రోధాత్ భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశః బుద్ధినాశాత్ ప్రణశ్యతి. ఇలా అడవిలో వెళుతూ ఉంటే ఒకడు చేరాడు ఈయనతో. ఏమిటయ్యా నీ కథ ఏమిటి నా కథ ఏమిటి అని ఇద్దరూ ఉభయకుశలో పరి ఒకళ్ళ కథలు ఒకళ్ళు చెప్పుకున్నారు. వాడు పచ్చి దొంగ, దోవలన్నింటినీ కొట్టేటటువంటి వాడు. మొన్నటి రోజున కొట్టాను అటు ఇటు వచ్చే బాటసారిని, ఇంతొచ్చింది. ఇదిగో ఈరోజు కొట్టబోతున్నాను, అంతకుముందు రోజు కొట్టాను, బ్రహ్మాండమైన సొమ్ము వచ్చింది, అదిగో అక్కడ ఇల్లు కొన్నాను. ఇలా అలా అలా ఇలా. మరి అయితే ఈ వృత్తాంతం నాకెందుకు చెప్తున్నావు, నువ్వేదో నీ వృత్తి చేసుకుంటున్నావుగా, సుఖంగా చేసుకోవచ్చుగా అన్నాడు. మంధరుడు అనే పేరు కలిగిన విప్రుడు వ్యాపారాన్ని చేసి నష్టపోయినవాడు కొత్తదైనటువంటి వృత్తిని చేపట్టడం కోసం ఆతృతగా అడవిలో వెడుతున్నవాడు. ఏం లేదు, నేను ధనాన్ని ఎవరి దగ్గరైనా కాజేసిన తర్వాత దాచేందుకు వ్యక్తి నాకు దొరకటలా, నేనే ఆ సొమ్ముని పుచ్చుకుని పారిపోతూ ఉంటే పట్టుకుని దేహశుద్ధి చేస్తున్నారు. నేను ఆ వ్యక్తి దగ్గర సొమ్ముని కాజేసిన మరుక్షణంలో నీకు అందిస్తే నువ్వు ఎక్కడికో పారిపోయి దాన్ని దాచాలి, ఇంతే, ఈ చిన్న సాయం చేయి, దానికి కావలసిన వాటాన్ని నేను నీకు ఇస్తానని. తీవ్రంగా ఆలోచించి ఏదో తేలికైన వృత్తే బాగానే ఉంది అని అనుకున్నాడు విప్రుడు. బాగా గుర్తుంచుకోవాలి, ఎంతటి జ్ఞానానికి అధిష్టాత అయినటువంటి వ్యక్తి అయినా ఆ చెప్పేటటువంటి కాలం పరమ దురదృష్టకరము నీచమైనది అయినట్లయితే చెవిలో పడి వర్షపు చినుకు సరైనటువంటి కాలంలో చిప్పలో పడి స్వాతిముత్యమైనట్లుగా స్వాతి నక్షత్రంలో కురిసినటువంటి వర్షానికి ఉండే శక్తి ప్రభావం కారణంగా అది ముత్యమైనట్టుగా పరమ నీచ దురదృష్టకాలంలో ఎవడైనా చెప్పరాని మాట ఒకటి చెప్తే అది బాగా నచ్చుతుంది వ్యక్తికి. అంచేతనే పరమేశ్వరుడికి నమస్కరిస్తూ సుప్రభాతం అంటాం. బాబు, నిన్ను దర్శించిన కారణంగా నాకు ఈవేళ సుప్రభాతం, చక్కగా ఉండేటటువంటి రోజు అగుగాక అని. ఓ భగవంతుడా, నీకు మంచి రోజు అగుగాక అని మనం ఎవళ్ళని చెప్పడానికి.
నిన్ను దర్శించిన కారణంగా నాకు ఈరోజు మంచిదగుగాక అని చెప్పడం సుప్రభాతంలోని అర్థం. ఇదిగో ఈ సుప్రభాతం ఏదైతే అనుకుంటున్నామో అది ఈ విప్రుడి పాలిటి దుష్ప్రభాతం కాబట్టి వీడు చేరాడు సరైన కాలానికి. చేరి మాట చెప్పాడు. ఎంతొచ్చింది ఎంతొచ్చిందని ఒకటికి రెండు మార్లు విప్రుడు అడిగాడు. ఇంతొచ్చింది, అంతొచ్చింది, ఎలా వచ్చింది, ఈవేళ ఇంత రాబోతోంది చెప్పాడు. సరే ఓసారి ప్రయత్నించి చూద్దాం. చూసారా దృష్టి ఎలా మారిందో. అంచేతనే లక్ష్మీదేవికి పేరు జ్ఞానాన్ని ప్రసాదించే తల్లి, లక్ మీ లక్ష్మీ. లక్ష దర్శనాంకయో అనేటటువంటి ధాతువు మీద ముట్టనే ప్రత్యయం చేరితే దానికి నీపనే ప్రత్యయం వస్తే అప్పుడు ఏర్పడ్డటువంటి రూపం లక్ష్మీ అని అవుతుంది. అంటే తాను ఆ వ్యక్తి దగ్గర చేరిన తరువాత అమోఘమైన జ్ఞానాన్ని ప్రసాదించే తల్లి అని దీని అర్థం. అంటే లక్ష్మీదేవి వచ్చి చేరిందనుకోండి, అప్పుడు ఇక బుద్ధులు ప్రారంభమవుతాయి, ఎంతో గొప్ప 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 గొప్పగా తయారవుతుంది. అప్పటి వరకు మామూలుగా ఉన్నవాడు చేతిలో సొమ్ము పడగానే వెంటనే ఆలోచన మారుతుంది. ఆ లక్ష్మి రాబోతోంది అనేటటువంటి దర్శన ఆలోచన కారణంగానే వెంటనే విప్రుడు బుద్ధి మారింది. తాను విప్రుడు, నిత్య కర్మిష్ఠి, అన్నీ సక్రమంగా చేస్తూ ఉండేవాడికి కొత్త ఆలోచన కలిగింది. సరే అయితే నువ్వు దొంగతనం చేయి, నేను ఆ వస్తువుల్ని దాస్తాను. ఇలా దాస్తూ దాస్తూ ఉంటే ఓ రోజున ఒక బ్రాహ్మణుడు త్రోవలో వెడుతున్నాడు. బ్రహ్మాండమైన వేదాన్ని చదువుకుంటూ వెడుతున్నాడు త్రోవలో. అకస్మాత్తుగా ఇద్దరు మీద పడ్డారు. మీద పడ్డ తర్వాత ఇద్దరూ కలిసి వాడిని పట్టుకున్నారు, విపరీతంగా మోదారు. అతడి దగ్గర ఉన్నటువంటి వేటినో కొంత అపహరించారు. అపహరించిన తర్వాత కిరాతుడికి ఆలోచన వచ్చింది, ఈ మూట చాలా పెద్దగా ఉంది, దీంట్లో బాగా ధనం ఏదో దొరికి ఉండి ఉంటుంది, ఖచ్చితంగా దొరికే అనుమానం కనిపిస్తోంది. ఈ మూటలు మోసేవాడికి కానీ నిన్నగా ఉన్న ఉద్యోగంలో వచ్చినటువంటి వాడికి కానీ ఈ ద్రవ్యాన్ని కూడా పంచవలసి వస్తే నాకు వచ్చేటటువంటి ద్రవ్య శాతం తగ్గిపోతుంది, కాబట్టి ఆ విప్రుడితో పాటు ఈ విప్రుడిని కూడా కొట్టేస్తే వదిలిపోతుంది కదా అనే దురాలోచన వచ్చింది వాడికి. వెంటనే ఆలోచించి ఆ బ్రాహ్మణుణ్ణి చంపడంతో పాటు ఈ బ్రాహ్మణుణ్ణి కూడా చంపాడు. ఇద్దరిని చంపాడు వాడు. అయిపోయింది. మొత్తం తీసుకెళ్ళాడు. ఆ మూట విప్పి చూస్తే అందులో ద్రవ్యం అంటే ఏ బంగారం కానీ వెండి కానీ రత్నాలు వజ్రాలు ఏమీ లేవు. చూడ్డానికి మాత్రం చాలా పెద్ద బలమైనటువంటి మనిషి ఎత్తడానికి వీలుగా ఉన్నటువంటి మూటగా ఉంది తప్ప లోపల చెప్పుకోదని ద్రవ్యం లభించలేదు. వ్యక్తిని మాత్రం చంపినటువంటి నేరం వచ్చింది. అయ్యో అనుకున్నాడు.
ఈ కిరాతుడు ఇలా ఇంకొక రోజు, రెండవ రోజు అలాగే మళ్ళీ చేస్తూ ఉంటే ఇంతలో ఓ పెద్ద వ్యాఘ్రం ఒకటి వచ్చింది. వ్యాఘ్రం అంటే పులి. ఆ పులి తన మీద పడి చంపబోతే తాను దానిని కిరాతుడు కాబట్టి వెంటనే బాణాలు వేసి కొడితే తన బాణం వ్యాఘ్రాన్ని తగిలి వ్యాఘ్రం చచ్చిపోయింది. వ్యాఘ్రం చచ్చిపోయేలోగా కిరాతుడిని చంపింది. ఇప్పుడు నలుగురు చచ్చిపడ్డట్టయింది. తనకి సహాయంగా చేరినటువంటి విప్రుడు చనిపోయాడు. అసలు ఏ విప్రుడు దాచడం కోసం వచ్చాడో ఆ విప్రునితో పాటు బాటసారిగా వచ్చినటువంటి విప్రుడుగా ఉన్న ఆ వ్యక్తి మూటని వీరికి అందించిన ఆ వ్యక్తి చచ్చిపోయాడు. కిరాతుడు చచ్చిపోయాడు. ఈ వచ్చిన పులి, నలుగురి మరణాలు అక్కడ సాగాయి. అది పరిస్థితి. నలుగురు వెంటనే కొత్తదైనటువంటి జన్మలను ఎత్తారు. ఏదో ఏదో అలా అలా కొంతకాలం జరిగిన తర్వాత ఈ మొట్టమొదటగా ఉన్నటువంటి యోగ్యుడైన విప్రుడు తెల్లవారుజామునే లేచేటటువంటి లక్షణం కలిగిన ఉత్తముడైనటువంటి వాడు మూటల్ని జాగ్రత్తగా దాచడం కోసం ఉద్యోగాన్ని సంపాదించుకున్నాను అనుకుంటూ మరణాన్ని తెచ్చుకున్నటువంటి వాడు ఒక రాజుకి భార్యగా జన్మించాడు. రాజుకి భార్య అయ్యాడు, రాణిగా. సర్వసు అనుభవిస్తూ ఉన్న కాలంలో రాజు మరణిస్తే తాను రాజ్యాన్ని కోల్పోయి రాజరికం లేక రాణి పదవి కూడా లేకుండా అవతలి రాజు చేత అరణ్యాలకి తరుమబడితే అరణ్యాల్లో జీవిస్తోంది. అలాంటి కాలంలో కార్తీక వ్రత విధానాన్ని గురించి ఎవరో ఒక పండితుడు చెప్తూ ఉంటే ఆవిడ వినడానికని వెళ్ళి కన్నీరు కారుస్తూ ఉండిపోయింది. ఏమిటమ్మా కన్నీరు కారుస్తున్నావు? ఏదో తెలియని దుఃఖం వస్తోంది, ఏదో ఏవేవో ఆలోచనలు వస్తున్నాయి, ఎందుకు ఇలాంటి స్థితిలో నేనున్నాను? బ్రహ్మాండమైన పట్టపరుపుల మీద నిద్రించేటటువంటి దాన్ని, గులాబీ రెక్కలన్నీ వేసినటువంటి స్వచ్ఛమైనటువంటి జలంతో మాత్రమే స్నానాన్ని చేస్తూ ఉండేదాన్ని, అనేక ఆభరణాలను వేసుకుంటూ ఉండేదాన్ని, వింజామరలతో నిరంతరం వీయించుకుంటూ ఉండేదాన్ని, ఎక్కడికి వెళ్ళినా బ్రహ్మాండమైన పల్యంకిక పలకీలో ప్రయాణిస్తూ ఉండేటటువంటి లక్షణం కలిగిన దాన్ని, 10 మందికి ఆహారాన్ని పెట్టేటటువంటి విధంగా ఉంటూ దాసీజనం అందరూ గౌరవిస్తూ ఉంటే జీవించేదాన్ని, నా స్థితి ఎందుకు ఇలా అయిందో తెలియక పరమేశ్వరుని గురించి ప్రశ్న చేయాలనే ఆలోచనతో ఒక్కసారి కన్నీరు అలా వస్తే నువ్వు చూస్తున్నావు, అది కారణం ఉండేవాడు. అయితే సరే, నేను చెప్పేటటువంటి వృత్తాంతాన్ని అంతటినీ విను నువ్వు, నిశ్చయంగా నీకు జాతి స్వరత్వం అంటే వెనుక జన్మ ఆలోచన నీకు తెలుస్తుంది ఆయన అన్నాడు. కార్తీక పురాణంలో ఒక విశేషం ఉంది. మనం ఏదైనా చేస్తూ ఉన్నట్లయితే మనకి సంబంధించిన ఈ స్థితి రావడానికి కారణం ఏమిటి అనేది ఒక ఆలోచనగా వస్తుంది అంటాడు మహానుభావుడైనటువంటి పురాణకర్త. అంచేత ఆలోచించమ్మా నీకు. అలా 2-3 రోజులు విన్న తర్వాత తనకి తోచింది ఆలోచన.
అవునయ్యా, నేను పొరపాటు చేశాను, చాలా పెద్ద పొరపాటు చేశాను. ఒక జన్మలో అర్చకుని భార్యగా ఉంటూ అర్చకుడు తెచ్చేటటువంటి వస్తుద్రవ్యాలన్నిటినీ కూడా అమ్ముతూ ఉండేవాడిని. దాన్ని ఎప్పుడూ కూడా అర్చకుడు ఏవేవో వస్తువుల్ని తెస్తూ ఉంటే ఆ ద్రవ్యాలని అమ్ముతూ ఉండేదాన్ని చాటుగా. ఆయన మామూలుగా దైవద్రవ్యం వచ్చిన తర్వాత ఏమేమి చేశావని అడిగితే ఎవరికో దానం చేశాను అనే చెప్పేదాన్ని తప్ప ఏనాడు వాటిని సొమ్ము చేయకుండా మాత్రం ఉండలా. ఈ అమ్మకానికి అలవాటుపడి ధనాన్ని సంపాదించే దుర్బుద్ధి కలిగిన నాకు స్వామికి సంబంధించిన వస్త్రాలని, స్వామికి సంబంధించిన ఆభరణాలని, స్వామికి సంబంధించిన ఇతరమైన విలువైన వస్తువులని అమ్మాలనే దుర్బుద్ధి పుట్టింది. అలా అలా చేశాను కాబట్టే ఈ జన్మలో రాజ్యాన్ని కోల్పోయినటువంటి రాజుకి భార్యగా, రాజుని కోల్పోయిన వితంతువుగా ఈ అరణ్యంలో ఇక్కడ జీవిస్తున్నాను. ఈ విధమైన స్థితి నాకు పోవాలి అంటే నేనేం చేయాలి? సరే, ఈ జన్మలో నీకు తీరదు కానీ మరు జన్మలో ఈ కష్టానికి సంబంధించిన ఫలితం ప్రాయశ్చిత్త రూపంగా నీకు ఆనందకరంగా కలుగుతుంది. ఆ రాజ్యాన్ని కోల్పోయినటువంటి రాజు యొక్క భార్య ఎలుక జన్మని ఎత్తింది తరువాతి జన్మలో. ఆ ఎలుకని దేవ ఆలయంలో తిరుగుతున్నటువంటి సందర్భంలో అర్చకుడు కొట్టడం కోసమని నేల మీద కర్రబెట్టి బెదిరిస్తే వెలుగుతున్నటువంటి దీపపు ఒత్తిని నోట కరుచుకుని అది అలా నిదానంగా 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 అడుగులు వేసుకుంటూ పరిగెత్తి పరిగెత్తి ఒకచోట ఆగి ఒకచోట ఆగి ఒకచోట ఆగి అలా వెళ్ళింది. ఎక్కడ అది ఆగిందో అక్కడ ఆ వెలుగుతున్నటువంటి దీపం దగ్గర నుండి తెచ్చిన వత్తిని నోట కరుచుకుని వచ్చిన కారణంగా ఆవు నెయ్యి ఉందనే అభిప్రాయంతో ఆగిన ప్రతి చోట ఉన్నటువంటి దీపం ఈ దీప శిఖ అంటే దీపానికి చివర ఉండే జ్వాల కారణంగా దీన్ని వెలిగించింది. రెండవ దీపాన్ని, ఆరి ఉన్నదాన్ని. మూడవ దీపాన్ని వెలిగించినట్లయింది, నాలుగవ దీపాన్ని వెలిగించినట్లయింది. అది పరిగెత్తుకుంటూ ఒక క్షణం ఆగింది. అర్చకుడు కానీ వెళ్ళిపోతే మళ్ళీ దేవాలయంలోకి వెళ్ళిపోదామని. కానీ అర్చకుడు వస్తాడేమో అనే భయంతో ఓ చోట ఆగింది. అక్కడ ఆరిపోయినటువంటి దీపపు ఒత్తికి తన నోట కరుచుకున్న వత్తి చివర ఉన్నటువంటి అగ్ని ముట్టుకోగా అది వెలిగింది. అలాగే మూడో వత్తి, అలాగే నాలుగవ వత్తి మొత్తం వెలిగాయి. అర్చకుడు గట్టిగా కర్రతో పరిగెత్తుకుంటూ రాగానే ఆ చిన్న తూములోంచి పారిపోయింది.
అంతే. ఈ 4 దీపాలని అమోఘమైన కార్తీక మాసంలో, అందున పూర్ణిమ నాడు సరైనటువంటి ఘడియలలో వెలిగించినటువంటి కారణంగా మనుష్య జన్మని పొందింది ఆమె. వెంటనే నమస్కరించింది. నేను చేసిన దోషం నాకు అర్థమైంది. ఇన్ని జన్మల తర్వాత నేను ఈ స్థితిని పొందగలిగానని నాకు తెలిసింది. హృదయపూర్వకంగా కాకుండా 4 దీపాలని ఆ ఆలయంలో వెలిగించిన కారణంగానే నాకు ఉత్తమ జన్మ లభిస్తే, నిజంగా భక్తితో శ్రద్ధతో కానీ ఇలా 4 దీపాలనైనా సరే కనీసం దేవ ఆలయంలో పెడితే ఇంకెంతటి ఉత్తమ స్థితి నాకు కలుగుతుంది అని ఆవిడ ఆనందపడుతూ ఉంటే అకస్మాత్తుగా మరో ముగ్గురు అక్కడికి వచ్చి, అమ్మా ఇంత గొప్పదైనటువంటి విశేషాన్ని నువ్వు చెప్తున్నావే, మా ముగ్గురికి ఉత్తమ లోకాలు రావడం కోసం నీ చేసినటువంటి పుణ్యంలో కొంత ఫలితాన్ని మాకు దానం చెయ్యి అని అడిగితే, ప్రమిదని పెట్టినటువంటి ఫలితాన్ని ఒకనికి, దాంట్లో ఆవునేతిని వేసినటువంటి ఫలితాన్ని ఒకనికి, వత్తి వేసి వెలిగించినటువంటి ఫలితాన్ని ఒకరికి ఆమె ధారపోసింది. ఆ ముగ్గురికి పూర్వజన్మ జ్ఞానం కలిగింది. వాళ్ళెవరు అంటే ఆ ఇద్దరు విప్రులు. అంటే మొట్టమొదటిసారిగా అక్కడికి వచ్చి ఉద్యోగంలో చేరి వస్తు ద్రవ్యాలని దాచడానికి వచ్చినటువంటి విప్రుడు ఒకడైతే, బాటసారిగా వచ్చినటువంటి విప్రుడు రెండవ వాడైతే, వీళ్ళిద్దరినీ చంపేసి వ్యాఘ్రం కారణంగా పులి కారణంగా మృత్యువు యొక్క వాతపడ్డటువంటి కిరాతుడు మూడవవాడు. ఆ ముగ్గురు కూడా అన్నారు, అమ్మా మన నలుగురు ఒకచోటే ఉండేవాళ్ళం, మన చరిత్ర ఇది, ఈ దీపాలని స్వయంగా చూసిన తర్వాత నాకు ఆ విశేషాలన్నీ గుర్తొస్తున్నాయి అని ఒకరి తర్వాత ఒకరు నలుగురు ఆ విశేషాలను అనుకుని కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలు లేకుండానే దీపాలని వెలిగించిన ఇంతటి ఉత్తమ ఫలితం లభిస్తూ ఉంటే, నిజంగా కార్తీకంలో ఆవు నేతి దీపాన్ని కానీ వెలిగించినట్టయితే, అందున శివాలయంలో వెలిగించినట్టయితే ఇంతటి అమోఘమైన పూర్వ జన్మ జ్ఞానంతో పాటు జాగ్రత్తగా ఉండాలి, బుద్ధితో ప్రవర్తించాలనే ఊహ కలుగుతుందా? కాబట్టి ఇక్కడి నుండి ప్రతి కార్తీక మాసంలో కూడా ఎప్పుడూ ఆగకుండా జీవించినంతకాలం ప్రతి కార్తీకంలోనూ చక్కనైనటువంటి భక్తితో 4 దీపాలనైనా వెలిగించి అయ్యవారికి అమ్మవారికి సమర్పిస్తానని మొక్కుకున్నారు నలుగురు కూడా. గమనించుకు చూసుకోవాలి. మనకి పూజ అంతా అయిపోయిన తర్వాత చివరిలో ఒక శ్లోకం కనిపిస్తుంది. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దని యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తు తే.
అమ్మా, మంత్రం లోపించినప్పటికీ, చేయవలసిన తంతు సరిగా లేకపోయినప్పటికీ, నాలో భక్తి అనేది ఏమాత్రమూ కూడా కనిపించకపోయినప్పటికీ, ఏ పూజని నేను చేశానో ఆ పూజా విషయంలో నువ్వు అనుగ్రహాన్ని చూపిస్తూ పరిపూర్ణంగానే అయింది పూజ, చక్కగా అయిందని నువ్వు అనుగ్రహించవలసిందిగా ప్రార్థిస్తున్నానని చివరిలో చేస్తావు. మంత్రం లేకపోతే నేరం కాదు, శ్లోకాలు స్తోత్రాలు చదవచ్చు, లేదా నోటితో తెలుగులోనైనా సరే అమ్మవారికి మనకి తోచిన భాషలో అమ్మవారికి స్తుతిని చేయవచ్చు. క్రియాహీనం, కొబ్బరికాయని కొట్టనందువల్ల అమ్మ కోపించదు. హారతిని ఇయ్యలేదేమిటని ప్రత్యేకంగా ఒక లెక్క రాసుకుని దీంట్లో హారతి వీడు ఇవ్వలేదు కాబట్టి ఇంత పాపాన్ని జమ కడదాం అనుకోదు ఆవిడ. కానీ ఒకటేమిటంటే భక్తిహీనం, భక్తి కానీ లేకపోతే ఆవిడ అంగీకరించలేదు. అందుకని శ్లోకంలో మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం అనే మాట సరికాదు. భక్తి లేకుండా ఇంకా పూజ చేసి ప్రయోజనం ఏముంది? ఎక్కడి నుంచో శ్లోకం అలా వస్తుంటే మనం చదువుతున్నాం తప్ప మంత్రం లేకుండా, క్రియ లేకుండా, భక్తిహీనం, భక్తి కూడా లేకుండా ఇంకా నువ్వు పూజ చేసింది ఏమింది? ఏమిటి ఉండి నువ్వు పూజ చేసావు? ఇవన్నీ హీనమైతే ఆలోచించుకోవాలి. అందుకని ఈ కథ ఏం చెప్తోందంటే, ఆవేళ నేను భక్తి లేకుండా కేవలం ఎక్కడికో నా ప్రాణాన్ని బతికించుకోవడం కోసం ఏ తూము దొరుకుతుందా, రెండు తలుపులు వేసిన చోట కింద ఏమైనా ఖాళీ ఉందా అని అవన్నీ వెతుకుతూ ఉంటే పొరపాటున నాలుగు దీపాలు వెలిగాయి. వెలిగిన నాలుగు దీపాల విషయంలోనూ వెలిగించబడిన తీరులో భక్తి లేకపోతేనే ఇంత ఫలితాన్ని ఇస్తే, భక్తి ఉంటే ఇంకెంత ఫలితం ఇస్తుందో. కాబట్టి భక్తి లేకుండా వెలిగించను, భక్తితోనే వెలిగిస్తాను. అలా వెలిగించినప్పుడే పుణ్యం రావాలి, పుణ్యం వస్తుంది నాకనే ధైర్యం నాకు కలుగుతుందని ఆమె అన్నప్పుడు ఈ ముగ్గురికి కూడా ఒకరికి ప్రమిదని పెట్టినందువల్ల వచ్చిన ఫలం, ఒకరికి నూనెను పోసినందువల్ల అంటే ఆవు నేతితో పూరించినందుకు వచ్చిన ఫలం, ఒకరికి ఒత్తిని వేసి వెలిగించినటువంటి ఉత్తమ ఫలితము లభించి ఆ ఫలితం ద్వారా వాళ్ళు వాళ్ళు పూర్వజన్మ జ్ఞానాన్ని పొందగలిగారు. కాబట్టి గమనించుకోవాలి, కార్తీక మాసంలో దీపం నిజమైనటువంటి భక్తి మీకు లేదు, ఎక్కడికో వెళ్ళిపోవాలి 6 గంటలకి అత్యవసరమైనటువంటి పని మీద, లేకపోతే ఉద్యోగానికి ముప్పు వాటిల్లేంతటి భయంకరమైన పరిస్థితి ఉంటే అకస్మాత్తుగా 5:15 వచ్చేసి ఏదో అక్కడ గీసేసి వెలిగించేసి పారిపోవద్దు. అక్కడేదో అమోఘమైనటువంటి కార్తీక పురాణంలో వాళ్ళకి ఉత్తమ జ్ఞానం, పూర్వజన్మ జ్ఞానం అనేది కలగడం కోసమని అంతటి సంస్కారం, సంప్రదాయం, నిరంతర శ్రద్ధ, భక్తి అన్నీ ఉంది కాబట్టి వాళ్ళకి కలిగింది తప్ప మనకంతటి భక్తి శ్రద్ధ అనేటటువంటివి అకస్మాత్తుగా సంభవించడం కష్టమా సుఖమా ఆలోచించండి, చాలా కష్టం.
కాబట్టి తగినంత సమయాన్ని చేసుకుని దీపాన్ని వెలిగించాలి తప్ప ఏ మాత్రము సమయము లేనప్పుడు హడావిడిగా దీపాన్ని వెలిగించడము అని అంటే వంట కోసం మనం పొయ్యిని వెలిగించుకుంటే ఎంతో అంతే. ఇది కూడా వంటకి పొయ్యిని వెలిగించుకున్నట్టయితే ఏ పుణ్యము ఎలా రాదో, అలాగే భక్తి లేకుండా ఊరికే దీపాలని వందలు వేలు వెలిగించినా ప్రయోజనం ఏమాత్రము ఉండదు. భక్తిహీనం, భక్తి లేకుండా చేయొద్దు, భక్తితోనే చేయండి అని ఈ కథ మనకి సంపూర్ణంగా వివరించి చెప్తుంది. ఈ కార్తీక మాసంలో దీని అందరూ అనుసరించాలి. స్వస్తి.